హ్యాపీ వినాయక చవితి అందరికి.
సో మేమందరం కలిసి హెల్ప్ కూడా చేసినాం అన్నమాట.
అయ్యా బాయ్ చేసినా లేదా?
సో ఈయనకి సంబంధాలు చూస్తారు అనమాట.
చాయ్ చేసి ఒకసారి చెప్తుంది. చిన్న
ఎవరన్నా మీరు చేసుకోవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్.
గణేష్ వేలం పాట అయితే ఉంది అనమాట. Fifteen kgs laddu Monday ninth date.
Ganesh Laddu
Ganesh laddu వేలం పాట.
చెత్త కదా వీళ్ళకి అనుకుంటున్నావా?
సరే ఈ చౌకీ
నువ్వే పెద్ద చెత్త అంటే అదొక చెత్తనా?
అయ్యా
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏడికి అయ్యా మా వర్షం గురించి చెప్తున్నా. అరే నేను ఏమంటలేను. So welcome back to Pareshan Babbu zero seven. So first thing అందరికి వచ్చేసి హ్యాపీ గణేష్ చతుర్థి. నాకు నోరు తెలియదు. హ్యాపీ గణేష్ చతుర్థి అందరికి అనమాట.
వినాయక చవితి శుభాకాంక్షలు.
అట్లా thank you. ఇక్కడ చూసుకున్నట్టయితే మన పందిరి అయితే కట్టిరు మొత్తం.
పందిరి అయితే వచ్చేసి
ఫస్ట్ పందిరి చూపించుడు కన్నా జర మా ఏమంటారు కొంతమంది బర్రెలు ఉన్నారనమాట పైన.
వాళ్ళు ఎట్లా ఏంటారు అంటే పందిరి అట్లే మేమే కట్టినాం.
జరు జరు జరు
వాళ్ళు మంచిగా కూర్చొని
ఎవరైనా పూజ చేస్తే ఎట్లా చేస్తారంటే ఉపవాసం ఉండి పూజ చేస్తారు కదా.
పండుగ ఇట్లా చేస్తారు కదా
వీళ్ళు ముగ్గురు ముగ్గురు ఎవరైనా తెలుగు వాళ్ళు ఉపవాసం ఉండి పూజ చేస్తారు. మీరేనమ్మా తిని పూజ చేస్తారా మీరు?
దేవుడు చెప్పలేడు కదా. చూసిరా చూసిరా? మరి అట్లాంటప్పుడు నువ్వెందుకు తింటున్నావురా?
అంటే మేము ఏం పూజ మీరే చేస్తారు.
చెప్పు మనము ఈరోజు గణేష్ చతుర్థి చెప్పు.
హ్యాపీ వినాయక చవితి అందరికి.
ఇంకా
నువ్వు ఇప్పుడు వచ్చినావు, మేము రాత్రి నుంచి పనులు చేసుకుని
రాత్రి ఉన్నది మేము మీరు
మేము రాత్రి మొత్తం ఈయన కిందనే వండుకొని పొద్దున టెన్ థర్టీగా లెవెన్ లెవెన్ కి ఇంటికి పోయినా నేను. లెవెన్ కి ఇంటికి పోయి ఆడికి లెవెన్ నుంచి గంగానే హాస్పిటల్ తీసుకొని మళ్ళీ ఇంటికి పోయి జస్ట్ ఒరిగి మళ్ళీ లేచి స్నానం చేసుకొని వచ్చిన. రాత్రి మొత్తం పందిరి మొత్తం కట్టింది నేను. పందిరి తీర్థం కట్టింది. ఏ ఆకులు?
అవే ఆకులు పేరు మాకు
తెలియదు తెలియదు ఎందుకంటే
ఇది కళ్ళు తాగుతాం చూడు, దాని పేరు ఏంటో ఉంటది.
ఆమెకి కళ్ళు గుర్తుకొస్తుంది.
ఈత చెట్లు.
సరే దాన్ని ఏ సపోర్ట్ చేసిర్రు?
సరే ఎంతమంది కాదు కాదు కట్టెలు కాదు
కట్టెలు పెట్టలే పెట్టలే.
ఎంతమంది చేసిర్రు?
ఇద్దరు ముగ్గురు. One two three.
Varshitha మంచిది, Varshitha చేస్తుంది ఎట్లయినా.
Sonam గిట్ల చేస్తుంది మంచి.
ఇప్పుడైతే మనం కిందికి పోయి పందిరి చూపిస్తాం. ఇంకెంతసేపు తింటారు పందిరి?
మళ్ళీ ఒకసారి చెప్పు ఇక్కడ.
మేమే కట్టినాం అక్క.
రాత్రి అంతా మేము కూర్చొని కట్టినాం.
మీరు మీ ముఖాలకి మీరు కూర్చొని కట్టిర్రు.
పందిలా వండుకొని ఇప్పుడు లేచి వచ్చినావు నువ్వే.
ఎవరు?
మేము రాత్రి రెండు గంటల దాకా ఉన్నాం అక్క మేము.
రాత్రి
ఫార్మల్ వేసుకొని ఇట్లా జోబులో చేతులు
ఫోర్ ఫార్మల్ కూడా కాదు, రాత్రి త్రీ త్రీ థర్టీ ఫోర్ కి ఎప్పుడో స్నాప్ కూడా పెట్టినా కరెంట్ చూసుకోరు. అప్పటిదాకా నేను మేల్కొనే ఉన్నా నేను. ఇలా అనుకున్నారు.
మేము కూడా మేల్కొని ఉన్నాం. అక్క అయితే అసలు వండుకోలేదు తెలుసా?
ఎందుకు?
ఎన్ని ఇన్ని బట్టలు అన్ని మడత పెట్టుకుంటూనే కూర్చున్నా.
అంటే పందిరేలే, అంటే పందిరేలే, అంటే పందిరేలే.
ఆడోళ్ళు ఆడ
అయిపోయింది.
రే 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 ఏంట్రా ఇది?
మీరంతా చెప్తున్నారు.
మేము ఎట్లా పందిరి వేసినామో చూపిస్తాం.
అంటే మేము వేసినాము, వీళ్ళే పందిరి.
ఆ, దామల్ దా, కిందికి రా. ఇంగో గాయ్స్ అయితే చాలా కష్టపడుతున్నావు పొద్దున్న నుంచి. బాయ్ ఆ చెప్పేసి
ఈ డెకరేషన్ కూడా నేనే చేసిన అన్నమాట.
అంత చీలే కానీ మీకు అది ఏందో ఒక పినిస్తో దారం కుట్టి పెట్టనీకే రాదు కానీ డెకరేషన్ అంతా చేసి
ఇగో చూడండి, ఇగో ఈ- ఈ- ఇవి సెలెక్షన్స్ నేనే చేసిన అనమాట. ఇంకా ఇవన్నీ చూడండి.
అసలు ఒక తిరగకు వెనకాల ఏమేమి పెట్టరు?
ఏ, ఆగురా.
ఒక మాట వెనకాల ఏమేమి?
రామచిలుకలు పెట్టారు అనమాట.
ఆమె ఇప్పుడు చూసింది కాబట్టి
ఎందుకో ఏ, నేను పెట్టినా నాకు గుర్తుందా?
చెప్పులు వేసుకొని పోదు.
సరే ఎన్ని చౌకులు? సరే ఎన్ని చౌకులు పెడతారు కదా? ఎన్ని చౌకులు పెడతారు మీరే? అన్ని.
మేమా? ఇప్పుడైతే పెట్టినాం పది చౌకీలు. నువ్వు ఎడ పెట్టినావమ్మా? ఇగో ప్రస్తుతానికైతే వినాయకుడు పెట్టడానికి రెండు పెట్టినాం అనమాట. దాని తర్వాత ఇంకా పెడతారు ఇక్కడ వరకు అన్నమాట.
ఎన్ని వస్తాయి?
ఎన్ని వస్తాయి అంటే ఫోర్ వస్తాయి. అది అటు కాకుండా ఇది ఇంకొకటి ఫోర్. మాటలు వస్తలే, మాటలు వస్తలే.
ఫోర్ కాదు సిక్స్.
నీ ముఖం ఫోర్ అయ్యా.
సిక్స్ ఫోర్ కాదు సిక్స్ వస్తాయి అమ్మా.
ఇగో ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది. కింద.
అలా మీ ఇద్దరిని చూపిమ్మని చెప్పు, డెకరేషన్ కాదు.
డెకరేషన్ అని ఇంకే ఇంకేమేమి ఉన్నాయన్న? ఇంకా లైట్లు లైట్లు ఏడు వస్తాయి? లోపల రెండు వస్తాయి, బయట రెండు వస్తాయి. లోపల రెండు బయట రెండు లైట్లు వస్తాయి అన్నమాట. ఇంకా ఇగో.
సపోర్టివ్ గా రాడ్స్ పెట్టిర్రు.
ఇంకా రెండు చౌకీలు ఉన్నాయి. కాదు ఎన్ని చౌకీలు? నాలుగు చౌకీలు ఉన్నాయి.
తెలుసా? అది తెలుసా?
ఫ్రేమ్లు తెలుసు.
మళ్ళా మళ్ళీ ఏం పెట్టాలి అంటూ?
ఇది ఫ్రేమ్. సరే ఇంకా చూపి ముఖం చూపి. భరతనా? ఈడ రైట్ ముఖం చూపి. పాపం రాత్రి
ఈయన ఇంకా వాళ్ళిద్దరు కలిసి చేసిర్రు సో మేమందరం కలిసి హెల్ప్ కూడా చేసినాం అన్నమాట.
ఇద్దరు కలిసే
అయ్యా బాయ్ చేసిరా లేదా?
నీళ్ళు కూడా ఇయ్యలే.
చాయ్ తాగినావు కదా, ఎప్పుడైతే టిఫిన్ తెప్పిస్తే తిన్నావు కదా, మళ్ళీ ఏం చేయాలి అంటున్నావు?
పోయేటప్పుడు దండ
ఎవ్వరు చేయలే.
టిఫిన్ చూసినా నేను తెచ్చిచ్చిన అనమాట. సో ఈయనకి సంబంధాలు చూస్తారు అనమాట.
చాయ్ చేసి ఒకసారి చెప్తుంది. చిన్న
ఎవరన్నా మీరు చేసుకోవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్.
ఇప్పుడు నిజంగా జెన్యున్ చెప్తున్నా, రాత్రి నుంచి ఎవరు కష్టపడలే, వాళ్ళు ఇద్దరే కష్టపడ్డారు. మేమేమో రాత్రి పాపం టైం పాస్
వాళ్ళు కష్టపడుతుంటే ఇళ్ళ లాంటి వాళ్ళేమో కూర్చొని చూస్తుండ్రు.
నీలాంటి వాళ్ళు.
నేను నేను కష్టపడ్డా.
లేనే లేవు.
రాలే, రాలే.
మధ్యాహ్నం వెళ్ళిపోయింది. ఆ, వాళ్ళిద్దరే కష్టపడ్డారు రాత్రి. ఆ,
వీళ్ళేమో చూసుకుంటా కూర్చున్నారు.
ఎన్న- ఏ టైం నుంచి?
నే- నేను చేసిన.
ఏ- ఏ టైం స్టార్ట్ చేశారు?
Seven seven thirty.
ఏ టైం స్టార్ట్ చేస్తారు? నైన్ స్టార్ట్ చేస్తే ఇంకా అయితేనే ఉంది. ఇంకా కార్పెట్ వేయాలా, మళ్ళీ గణేష్ కూర్చోబెట్టి కార్పెట్ వేయాలా.
సాయంత్రం పూజ అయ్యే వరకు ఇంకా కొంచెం డెకరేషన్ అయితేనే ఉంటది, చిన్న చిన్న.
లైట్లు రావాలా, అవి రావాలా. సో ఇంకోటి వచ్చేసి ఏం లేదు, ఆ, ఆ, ఏం లేదంటే ఏం ఏం లేదంటారా, ఆ, మన ఈసారి గణేష్ వేలంపాట అయితే ఉండు- ఉంది అనమాట. Fifteen kgs laddu Monday ninth date.
Ganesh laddu
Ganesh laddu వేలంపాట నాకు కొంచెం నచ్చుతుంది అనమాట. అంటే
నత్తి కాదు, ఎక్కువ నత్తుంది.
అంటే నైన్త్ రోజు మండే ఎయిట్ ఓ క్లాక్ కి లడ్డు వేలం పాట. పైసలు
సో మీరు కూడా ఎవరైనా పార్టిసిపేషన్
లాస్ట్ టైం లాస్ట్ టైం అట్లా అయిందేమో కానీ ఈసారి అయితే పక్క చెట్టలు వస్తారు.
సో పార్టిసిపేషన్ చేయాలంటే మండే రోజు నైన్ ఓ క్లాక్
ఏంటది?
Eight o'clock, eight o'clock.
Participation చెప్పినా నేను ఏం చెప్పినా రాంగ్ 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 అంటారు వేస్ట్ మొక్కలు.
ఆ?
సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మండే రోజు నైన్ ఎయిట్ ఓ క్లాక్ కి రండి.
నువ్వు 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 వేలం పాట వేస్తావా?
ఏ నేను వేలం పాట ఏం
మళ్ళీ
లడ్డు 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 అంటారు కదా కూర్చొని ఈమె.
ఒకటోసారి రెండోసారి.
నువ్వేం చేస్తావు? సరే ఏమైంది? సరే ఈ నుంచి ఆరాగా జారుకోటమ్మా.
పని చేయలే చేయాలంటే ఇప్పుడు చేస్తారు పనీలు.
అంటే ఇప్పుడు తెలవాలి కదా వాళ్ళు పని చేస్తున్నాను అందుకే చేస్తున్నారు. లేకపోతే చేయకపోతే
ఆడ ఏం లేదు కానీ క్లీన్ ఉంది వాళ్ళకి
కావాల్సిన
సరే.
చెత్త కదా వీళ్ళకి అనుకుంటున్నావా?
సరే ఈ చౌకీ
నువ్వే పెద్ద చెత్త అంటే అదే చెత్తనా?
అయ్యా
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చెప్తున్నావు.
నువ్వు వస్తా నీకు కష్టం.
అరే చూడు నేను చూడన్నా.
ముఖం ముఖం పడిపోయింది, పడిపోయింది ముఖం.
ఏం కాదు మీరు తెచ్చేయండి.
వరిస్తే ఎందుకు కష్టపెట్టరు అని చెప్పి ఇక నేనే ఇక. జరు, జరు, జరు.
వెళ్ళిపోతుంది.
చేసిందంతా వాళ్ళు మొత్తం నువ్వే చేస్తావు. యాక్టింగ్.
పోయింది పోయింది పోయింది, తీసే తీసే. దారికి.
ఏ చెప్పన్నా.
అంతే.
ఇగో నేను ఒకటి చెప్తా. ఇగో ఇవాళ కాదు కాదు, వర్షిత పొద్దు పొద్దుల ఏడు గంటలకు వచ్చి స్నానం చేసి స్నానం చేసి వచ్చి స్నానం చేసి వచ్చి ఇగో దాంట్లో పూజ చేసింది, అంతా
మళ్ళీ నేను నేను అఖిల్ బండి పైన పోయి అన్ని సామాన్లు పట్టుకొని వచ్చినాము.
ఏం సామాన్లు తెచ్చిర్రు?
తుడిచింది,
ఏం సామాన్లు?
ఇగో నెయిల్ పాలిష్, తిక్లీ, ఇంకా
అన్నీ చేసింది వర్షిత.
తిక్లీ తిక్లీ రైట్ తిక్లీ.
అవి స్టిక్కర్ స్టిక్కర్ ఆ సర్ఫ్, మళ్ళా దేవుడికి
మేకప్ గురించి మాట్లాడుతున్నా నేను, పనుల గురించి మాట్లాడుతున్నా.
కానీ ఎంతైనా మా వర్షిత వర్షితనే అబ్బా.
పారాణి పెట్టడానికి అది అవన్నీ తెచ్చి పొద్దున వచ్చి మొత్తం
మా
వర్షిత అవు అయ్యో దేవునికి ఇట పూజ చేసింది, అంతా కడిగింది, మంచిగా చేసింది వర్షిత ఇవాళ.
ఇల్లు ఇల్లు చూసి మళ్ళీ పూజ చేసిన.
రా వర్షిత, జనం మంచి మాట చెప్తాం మా వర్షిత గురించి ఒక రెండు.
అవు
సరే కూర్చోండి, నీకు చెప్తాను.
ఏడికి అయ్యా మా వర్ష గురించి చెప్తాను.
అన్ని
అరే నేను ఏమంటలేను. వర్ష వర్షనే అబ్బా.
అయ్యో అయ్యో అయ్యో,
కానీ మా వర్ష పొద్దున ఏ సెవెన్ ఓ క్లాక్ వచ్చింది, స్నానం చేసుకొని వచ్చి నన్ను లేపింది. నేను అనుకుంటుంటే
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
ఏమ్రా కొడుతున్నావు, కొట్టు ఈమె ఆమెనేమనకు
మేము కొట్టాలా వస్తానా?
రా, ఈమెనేమన్నా అనుకో. సారీ, మనం బయట
నెక్స్ట్
వేస్ట్.
ఏం చేస్తున్నారు ఆడ? పూజ అవుతుంటే పూజ కాలే అని కాలే కాలే అరే అంటే ఆడ ప్రిపరేషన్ అవుతుంది.
పూజ అవుతుందా? పూజ అవుతుందా? పూజ అవుతుందా? ఏ బాటిల్ రా.
ఇగో అప్పుడే ఈడికి వచ్చింది.
అబ్బా అంతసేపు అట్లా
యాక్టింగ్ చేయకు, పని చేస్తున్నా నేను.
ఇప్పుడే కదా ఆడ ఊకినావు, అప్పుడే వచ్చినా నువ్వు చీటింగ్.
అయిపోయింది, నేను చాలా ఎక్స్ప్రెస్, నేను ఎక్స్ప్రెస్.
సగం సగం ఊగుతుంది గాయస్.
నాకు వచ్చి పదకొండుకి కొన్ని కాదు
ఫిలాంథ్రపిస్ట్ అను, ఫిలాంథ్రపిస్ట్
లేదా నీకు వర్క్ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తుంది.
చెప్పు. ఫిలాంథ్రపిస్ట్ అని వెళ్ళిపోతా.
ఫిలాన్సఫిస్ట్
ఫిలాంథ్రపిస్ట్
అక్కడ పని చేయొచ్చు కదా Babbu. అయితే అందరి దగ్గర టైం వేస్ట్ చేసే నాకు రాదు.
సైకాలజీ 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 సైకాలజీ.
అందరి దగ్గర పోయి ఇట్లా టైం వేస్ట్ నాకు ఆయనకి రాదు. అందరి దగ్గర ఇట్లా చేసే చేసే బదులు నువ్వు పోవచ్చు కదా, ఎందుకు పోతలేవు? ఆడళ్ళతో నొల్లి పెట్టుకోవడం అవసరమా నీకు?
నేను
అటు ఆమెతో పోతావు, ఇటు ఈమెతో పోతావు, ఎందుకు?
ఏంది
రేపు కార్పెంట్ ఇట్లా
కార్పెట్
కార్పెంట్ అసలు
కార్పెంట్
కార్పెంట్
మట్టుందా?
పెయింట్ కార్పెంట్.
మట్ట అంటున్నారా?
కార్పెట్ కార్పెట్
బాటిల్ ఎట్లా అయిపోయి వెళ్ళిపోతా మంచిగా.
ఒకరికి వచ్చిన బాగానే
అయ్యో అప్పుడు వచ్చినాయి బాగానే ఉంటాయి అంటుందా.
అంటే నువ్వు పుణ్యానికి తినేటోడు అంటుంది రాచి.
ఏంది ఏంది మీ పండుగ కాదు, ఎంత బతుకుంటే పండుగ అర్థమైందా?
బాగుంది.
అరే
సో ఇప్పుడు అంటే మనం అడిగిన పని చేపిస్తా దానితో.
మేము ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ రోజు నాకు ఒక పని చెప్పాలి కదా.
మళ్ళీ ఊకాలంటే ఇప్పుడు నేను జాగ్రత్త ఊకొద్దు, బట్టతో నువ్వు చూడాలా. బట్టి ఒకటి
వైట్ వైట్ కనిపించద్దు.
ఏది
అయ్యా
రామచిలుకలు చూపించిన ఎగిరిపోయినాయి ఆల్రెడీ ఒకటి.
చిలక రామ చిలక
ఉండదు కూడా వస్తున్నాడు, ఏం లేదు కానీ
రామచిలక ఈయన ఉంది,
ఏం లేదు కానీ
నాకు అర్థమైపోయింది నీకు దేనికి అసలు.
నేను ఈడ ఊపుతున్నాడు, ఫోన్ మాట్లాడుతుంది. అగో కనీసం వచ్చి ఎందుకు బాబు నీకు కష్టం అని చెప్పి అదే చెప్తున్నా, కనీసం వచ్చి కనీసం
మీ వర్షితో చెప్పు నాకు. గెలికినప్పుడు మనం గెలిపించుకోవాలి అట్లా.
కనీసం వచ్చినప్పుడు అంటే అంటే చూసినప్పుడు ఎందుకు Babbu ని కష్టపెడుతున్నా అని చెప్పి ఊడుస్తాను కూడా ఊడుస్తాను.
మీరు
మా పరిస్థితి అయితే ఎప్పటికి తీసుకొని ఊడుస్తుంది.
మరి ఎందుకు తీసుకోలేదు?
వద్దన్నా నేనే చీ వద్దు.
అయిపోయా ఊడవరిగా
అంతే, వీళ్ళిద్దరు ఇట్లనే కొట్టుకుంటారు కదా, అయినట్టే వీళ్ళు పని చేయరు, ఖాళీగా వీటికే వీళ్ళంతా. So bye bye, one second, happy Vinayaka Chavithi, bye.